స్వామీజీ ద్వారా దీపే తన కన్న కూతురు అని చెప్పేసి తెలుసుకున్న దశరథ ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా అయితే చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ ఈ విధంగా అంటూ ఉంటాడు, దశరథ నేను స్వామీజీ గారికి ఆల్రెడీ ఫోన్ చేశాను రమ్మని చెప్పేసి. అంటే స్వామీజీ గారు చాలా బిజీగా ఉన్నారంట, నన్నే రమ్మని చెప్పారు కాబట్టి మనిద్దరం వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఇద్దరు అయితే స్వామీజీ దగ్గరకు బయలుదేరతారు. అలా బయలుదేరుతూ ఉండగానే స్వామీజీ గారు ఎదురొస్తారు. శివనారాయణ గారు మళ్ళీ నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ నాకు కుదరదు, మీరు వస్తారో లేదో అని చెప్పేసి నేనే బయలుదేరాను అని చెప్పేసి ఇంకా స్వామీజీ గారు అయితే చెప్పడంతో, అయ్యో స్వామీజీ గారు మీ దగ్గరికే రండి, మేము కూడా బయలుదేరాము, రండి లోపలికి అని చెప్పడంతో, లేదండి నాకు వేరే పని ఉంది, నేను వెళ్ళిపోవాలి, మీకు ఒక రెండు మాటలు చెప్పేసి వెళ్దామని చెప్పేసి ఇలా వచ్చాను అని చెప్పి స్వామీజీ గారు అయితే అంటూ ఉంటారు. అప్పుడైతే ఇదిగోండి నా మనవడు మనవరాలు అలాగే జ్యోత్స్న జీ జాతకం కూడా మొత్తం మూడు జాతకాలు మీ చేతిలో పెడుతున్నాను, మీరే చూసి వాళ్ళ జాతకాల గురించి చెప్పండి అని చెప్పడంతో జ్యోత్స్న జాతకం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు స్వామీజీ. అలా షాక్ అవడం చూసి ఇంకా ఎవరు కూడా ఏమీ మాట్లాడకుండా అలా ఉంటారు. ఇంకా దశరథ అయితే ఏదో జరిగింది, ఏదో ఈ జాతకం చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు స్వామీజీ గారు, కాబట్టి ఏం జరిగిందో తెలుసుకోవాలి, నాన్నగారు అంటే చెప్పరు కాబట్టి నేనే ఇంకా తెలుసుకోవాలి అని చెప్పేసి, నాన్న ఇంత ఎండలో మీరు ఎందుకు లోపలికి వెళ్ళి కూర్చోండి, స్వామీజీ గారు ఏం చెప్పారో మీకు చెప్తాను అని చెప్పడంతో, సరే దశరథ నువ్వే మాట్లాడు స్వామీజీతో అని చెప్పేసి శివనారాయణ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత దశరథ అయితే అడుగుతూ ఉంటాడు, స్వామీజీ ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, ఒక్కడనే ఉన్నాను, చెప్పండి మీరేం చెప్పాలనుకుంటున్నారో, మీ మనసులో అయితే ఏది దాచుకోవద్దు, నా కూతురు జాతకం చూడగానే మీ ఫేస్ ఒకలాగా అయిపోయింది, అది నేను గమనించాను, అసలు ఏం జరిగిందో చెప్పగలరా అని చెప్పేసి అడిగినప్పుడు, ఈ అమ్మాయి మీ మన మీ కూతురు కాదు, మీ కూతురు వేరే ఉంది అని చెప్పేసి ఇంకా స్వామీజీ చెప్పడంతో ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతాడు దశరథ. ఏం స్వామీజీ గారు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, నా కన్న కూతురు ఈ జ్యోత్స్న అని చెప్పడంతో, లేదు సార్ ఈ అమ్మాయి జీవితంలో ఆస్తి అంతస్తులు ఉండేంత పెద్ద జాతకం అయితే కాదు ఈవిడిది, కానీ ఈ అమ్మాయే మీ కూతురు అంటున్నారు, ఇంత ఆస్తి మొత్తానికి వారసురాలు అంటున్నారు, అందుకే నాకు అర్థం ఏం అర్థం కావటం లేదు. సరే ఇంకా రెండు జాతకాలు తీసుకొచ్చారు కదా, అవి కూడా చూసి నేను మీకు ఏమన్నా చెప్పగలనేమో చూద్దామని చెప్పేసి ఇంకా కార్తీక్ జాతకం అయితే చూస్తాడు. అంతా బాగానే ఉంది కార్తీక్ జీవితంలో అని చెప్పగానే ఇంకా దశరథ అయితే చాలా సంతోషిస్తాడు. తర్వాత ఇది మా మా చెల్లి కోడలిది దీప, ఆమె జాతకాన్ని కూడా ఒకసారి చూసి చెప్పండి స్వామీజీ అని చెప్పడంతో దీప జాతకం చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు శివన్ స్వామీజీ.
ఏమైంది స్వామీజీ అంత ఆశ్చర్యపడిపోతున్నారు జీ దీప జాతకం చూసి అని చెప్పేసి దశరథ అడగడంతో, ఇదిగోండి ఈ జాతకం గల వాళ్ళే మీ కూతురు, మీ కూతురికి ఇలాంటి జాతకం ఉండాలి, ఈవిడికి చాలా అష్టైశ్వర్యాలను కూడా అనుభవించే రాత ఉంది, కానీ పుట్టినప్పుడు ఎవరో దూరం చేసేశారు, ఆ దూరం చేయడం వల్ల ఆస్తి అనుభవించాల్సిన తిను కడు పేదరికంలో పెరిగి ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటుందని నేను విన్నాను. ఎందుకంటే మొన్న కూడా నేను ఒక అమ్మాయిని చూసి మీది మహర్ జాతకం అన్నాను కదా, ఆ అమ్మాయి జాతకమే కదా ఇది అని చెప్పేసి అడగడంతో, అవును స్వామి ఆ అమ్మాయి జాతకమే అని చెప్పేసి దశరథ చెప్పడంతో, చూడండి ఈవిడే మీ కన్న కూతురు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న మోసం చేసి కేవలం ఆస్తి కోసమే మీ ఇంట్లో ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోయి, స్వామీజీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, కొంచెం క్లారిటీగా చెప్తారా అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగడంతో దశరథ గారు, నేను నిజమే చెప్తున్నాను, జ్యోత్స్న మీ కూతురు కాదు, ఈ ఇంటి మొత్తానికి ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు దీప అని చెప్పడంతో ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు దశరథ. ఏంటి స్వామీజీ దీప నా కూతురా, నా కన్న కూతురా? ఆమె మనస్తత్వం చూసి అనుకున్నాను ఇలాంటి అమ్మాయి మాకు పుడితే ఎంత బాగుండేది అని, కానీ మా జ్యోత్స్నది అంత కన్నింగ్ మైండే, అంత మోసం చేయడమే కానీ ఎవరికి మంచి చేసిన దాఖలాలు కూడా లేవు జ్యోత్స్న. కానీ దీప అలా కాదు, ప్రతి ఒక్కరికి తన మంచి మనసుతో మంచి చేస్తూనే ఉంటుంది అని చెప్పడంతో ఇంకా దశరథ అలా చెప్పడంతో ఇంకా స్వామీజీ అయితే, అవును దశరథ గారు నేను చెప్పేది నిజం, ఇది మీ నాన్నగారు తట్టుకోగలరు అంటేనే చెప్పండి, లేదంటే ఇన్నాళ్ళు వేరే వాళ్ళ అమ్మాయిని మీరు పెంచుకున్నారు అంటే కనీసం ఆ పెంచిన ప్రేమతో అయినా ఆయన అల్లాడిపోయే అవకాశం ఉంది, కాబట్టి వాళ్ళకైతే ఎటువంటి అవకాశం ఇవ్వద్దు, శివనారాయణ గారిని జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు ఇంటికి పెద్ద కాబట్టి అని చెప్పేసి చెప్పడంతో దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు. లేదు స్వామీజీ నేనైతే ఎవరికీ చెప్పను ఈ విషయం అని చెప్పేసి సంతోషం తట్టుకోలేక ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళగానే శివనారాయణ అడుగుతూ ఉంటాడు, దశరథ ఏం చెప్పారా స్వామీజీ అని చెప్పి అడిగినప్పుడు, నాన్న అంతా బాగానే ఉందంట, జ్యోత్స్నకి నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి పంతులు గారు చెప్పారు అని అబద్ధం చెప్పి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వంటగదిలోకి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత శివనారాయణ అనుకుంటూ ఉంటాడు, ఏంటి దశరథ ఏ రోజు కూడా వంటగదిలోకి వెళ్ళడు, ఈ రోజు ఏంటి వంటగదిలోకి వెళ్ళాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శివనారాయణ. అక్కడ వంటగదిలో అయితే దీప వంట చేస్తూ ఉంటుంది. వంట చేస్తున్న దీపం చూసి ఒక్కసారిగా తన గుండెలకు హత్తుకుంటాడు దశరథ. అది చూసి ఒక్కసారిగా దీప అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. సార్ ఏంటి ఏమైంది చెప్పండి చెప్పండి అని చెప్పేసి దీప అడుగుతుంటే, ఏం లేదమ్మా నిన్ను చూస్తే నా కన్న కూతురు చూసినట్లే అనిపిస్తుంది, ఎందుకు ఆ భావోద్వేగాన్ని నేను తట్టుకోలేక నిన్ను అలా హత్తుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పేసి చెప్పడంతో, అయ్యో ఏం మాటలండి, మీరు నా తండ్రితో సమానం, నా తండ్రి నన్ను దగ్గరకు తీసుకున్నారని నేను అనుకుంటాను, మీరైతే తప్పుగా ఏమీ ఆలోచించొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది.
చూసావమ్మా, ఇంత చిన్న వయసులోనే నీకు ఎంత పెద్ద మనసు ఇచ్చాడో ఆ దేవుడు. కానీ నా కూతురు ఉంది చూసావు, అంత మోసపూరితమైన జీవితమే తనది అని చెప్పేసి ఇంకా దశరథ అనుకుంటూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. నా కూతురని నాకు తెలుసు, కానీ తనకు కూడా నేను తండ్రిని తెలిస్తే తను ఎంత సంతోషిస్తుంది. ఇప్పటికే తనకు తల్లి తండ్రి లేని లోటు కార్తీక్ తీర్చగలిగాడు, కానీ అంతకుమించి ఎక్కువ కన్నా తల్లిదండ్రులమైన మేము బ్రతికే ఉన్నాము అని తెలిస్తే తను ఇంకా ఎంత సంతోషిస్తుందో అని చెప్పేసి ఇంకా దశరథ అనుకొని ఏం చేయాలో అర్థం కాక అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి సుమిత్రకైతే చెప్తూ ఉంటాడు, సుమిత్ర, స్వామీజీ గారు ఈ విధంగా చెప్పారు, దీప మన కూతురంట, జ్యోత్స్న మన కూతురు కాదంట. స్వామీజీ గారు ఇప్పటివరకు మన జీవితాల్లో ఏం చెప్పినప్పుడు కూడా ప్రతిదీ కూడా నెరవేరుతూనే ఉంది, కానీ ఏదీ తప్పిపోలేదు. కానీ ఈరోజు దీపే మన కూతురు అని చెప్పారు, ఈ ఇంటి మొత్తానికి ఆస్తి మొత్తానికి వారసురాలు దీపే అని చెప్పారు అని చెప్పడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమండి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. దీప కుబేరు కూతురు, మన కూతురు జ్యోత్స్న అని చెప్పడంతో అవును సుమిత్ర, నేను కూడా అదే అనుకున్నాను, కానీ స్వామీజీ గారు చెప్పారు దీపే మన వారసురాలంట అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అంటే ఆ రోజు దీప పెట్టిన పిండాన్ని కాకులు ముట్టలేదు, అంటే తన తల్లిదండ్రులు బతికే ఉన్నారు అని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం కదా, అంటే మనమే ఆ తల్లిదండ్రులమా, మనకే పిండం పెట్టిందా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. తనను కంట్రోల్ చేయడానికి ఇంకా దశరథ కూడా అంటూ ఉంటాడు, ఏడవకు సుమిత్ర, ఏదో ఒకటి చేద్దాము, మన కూతురిని అని మనకు తెలుసు, తనకు కూడా మనమే నీ తల్లిదండ్రులు అని చెప్పే రోజు ముందే ఉంది, కాబట్టి మనిద్దరం కూడా ఇప్పటి నుంచి అయినా సరే సంతోషంగా ఉందాము. ఆ జ్యోత్స్నని ముందు ఇంట్లో నుండి బయటికి గెంటేయాలి, తన మనస్తత్వమే మంచిది కాదు, తను అందరినీ చెడగొట్టేస్తుంది. పారిజాతం అత్తయ్య గారు అలాగే పారిజాతం పిన్ని అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా ఒకటే మనసులు అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు.